Hello friends, welcome to Amma Magical Recipes. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మనం చూస్తున్న రెసిపీ కరివేపాకు చట్నీ. ఈ కరివేపాకు చట్నీ ఇడ్లీలో కానీ, దోశలో కానీ, రైస్లో కానీ దేంట్లో అయినా బాగుంటుందండి. దీన్ని మీరు తప్పకుండా ఒకసారి ఇంట్లో చేసుకోండి. చేసుకోవడం చాలా అంటే చాలా ఈజీ. మీరు కూడా ఒకసారి దీన్ని ట్రై చేయండి. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు దీనికోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. ఒక కప్పు కరివేపాకు తీసుకోవాలి. కరివేపాకు లేతదైనా పర్వాలేదు, కొంచెం ముదిరిందైనా పర్వాలేదు. తర్వాత దీంట్లోకి ఒక ఉల్లిపాయ తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. 2 టొమాటోలను తీసుకుని ఇలా కట్ చేసుకుని పెట్టుకోండి. తర్వాత కొంచెం చిన్నుల్లిపాయ రెబ్బలు, ఎండుమిరపకాయలు ఏమో మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, కొంచెం చింతపండు, పావు టీ స్పూన్ మెంతులు. ఇవన్నీ తీసుకుని ముందుగానే రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు మనం ఈ చట్నీ ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని, ప్యాన్ వేడైన తర్వాత దీంట్లోకి మనం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. మరీ బాగా ఫ్రై ఏం చేయాల్సిన అవసరం లేదు, కొంచెం లైట్గా ఫ్రై చేస్తే సరిపోతుంది. సిమ్లో పెట్టుకుని దీన్ని ఒక 5 to 6 minutes fry చేసుకుంటే సరిపోతుంది. లేదంటే కనుక మీరు కరివేపాకుని వాష్ చేసేసుకుని కొంచెం సేపు ఎండపెట్టినా కూడా సరిపోతుంది. లేదంటే కనుక ఇలా ఫ్రై చేసుకోండి. మరీ బాగా ఏం ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. చెప్పాను కదా, 5 to 6 minutes ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు సేమ్ అదే ప్యాన్లో ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లోకి ముందుగా మినపప్పును వేసుకోండి. మినపప్పు వేసుకుని అది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. అన్నీ ఒకటే రేషియోతో తీసుకుంటే చట్నీ అనేది టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఇవన్నీ వేసుకుని ఇవన్నీ కొంచెం ఫ్రై అయ్యేదాకా కలుపుకోవాలి. తర్వాత మెంతులు ఒక పావు టీ స్పూన్ వేసుకోండి, ఎక్కువేం అవసరం లేదు. మెంతులు వేసుకోవటం వల్ల ఈ చట్నీ టేస్ట్ అనేది ఇంకా ఇంకా బాగుంటుంది. ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు ఎండుమిరపకాయలు వేసుకోండి. ఎండుమిరపకాయలు నాకు ఘాటుగా ఉంటాయని నేను 4 ఎండుమిరపకాయలు మాత్రమే వేసుకున్నాను. మీరేమో మీ టేస్ట్కి తగ్గట్టు ఎండుమిరపకాయలు కూడా వేసుకుని ఇవన్నీ ఫ్రై అయ్యేలాగా ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు అనేవి కొంచెం ఫ్రై అవ్వాలి కదా, దీన్ని కొంచెం ఫ్రై అయినాక ఇందాక మనం ఉల్లిపాయలు ముందుగానే కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ కట్ చేసుకుని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా దీంట్లో వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్నాక దీంట్లోకి చిన్నులపాయలు కూడా వేసుకుని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ఉల్లిపాయలు వేసాం కదా, ఉల్లిపాయలు అనేవి కొంచెం సేపు మగ్గాలి. అందుకని చెప్పి మూత పెట్టుకుని మనం ఉల్లిపాయలు అనేవి ఉడకనిద్దాం. ఈ తర్వాత దీన్ని ఒక 2 నుంచి 3 నిమిషాలు ఉంచితే ఉల్లిపాయలు అనేవి మగ్గుతాయి కదా. ఒకసారి మూత తీసి చూసి మళ్ళీ ఇంకొకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం చింతపండుని కూడా వేసుకోండి. చింతపండుని కూడా ముందు వేసుకోవటం వల్ల మనం చట్నీ చేసేటప్పుడు తొందరగా గ్రైండ్ అయిపోతుంది. అందుకని చెప్పి ఇలా నేను ముందుగానే వేసుకుంటాను. లేదంటే కనుక మీరు మొత్తం అయిపోయిన తర్వాత అయినా వేసుకోవచ్చు. ఇలా వేడి మీద వేసుకుని అన్నీ ఫ్రై చేసేసుకుంటే గ్రైండ్ అవుతుంది ఈజీగా. తర్వాత ఇలా ఒకసారి ఉల్లిపాయ ఉడికిందో లేదో చూసుకుని దీంట్లోకి మనం ఇందాక టొమాటోలని 2 టొమాటోలు సరిపోతుంది, ఎక్కువేం అవసరం లేదు. 2 టొమాటోలు తీసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకుని ఆ టొమాటో ముక్కలను కూడా దీంట్లో వేసుకోవాలి. ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలు టమాటాలు కూడా మనకి మగ్గాలి కదా, అందుకని చెప్పి టమాటాలు మగ్గేంత వరకు దీన్ని కూడా ఫ్రై చేద్దాం. ఎప్పుడు కొబ్బరి చట్నీ ఇలా కాకుండా అప్పుడప్పుడు ఇలా కరివేపాకు చట్నీ, టొమాటో చట్నీ ఇలా అన్నీ చేసుకుంటూ ఉంటారు కదా, అప్పుడప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటే మనకు కూడా బాగుంటుంది. ఇది రాగి దోశలో కానీ, మామూలు దోశలో కానీ, ఇడ్లీలో కానీ దేంట్లో అయినా బాగుంటుందండి. చూసారు కదా, మనకు టొమాటోలు అనేవి మగ్గిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకు ఉంది కదా, ఇప్పుడు ఆ కరివేపాకు కూడా వేసుకుని దీన్ని జస్ట్ 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం ఇందాక కరివేపాకుని ఫ్రై చేసుకున్నాం కదా, మరీ ఎక్కువసేపు ఏం ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకుని దీన్ని ఫ్రై చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని దీంట్లోకి మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకు ఉంది కదా, ఇప్పుడు అదంతా దీంట్లో వేసుకుని మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకుని వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. దీన్ని మనం గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే టొమాటోలు యాడ్ చేసాం కదా. చూసారు కదా, మనకి కరివేపాకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి దీన్ని అయితే తప్పకుండా చేసుకోండి. దీంట్లో మనం ఇప్పుడు తిరుగుమాత అనేది వేసుకుంటాం. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో ఎండుమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ ఆవాల్ని కూడా వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని ముందుగానే చిన్నులపాయలను క్రష్ చేసి పెట్టుకుని ఆ చిన్నులపాయలని కరివేపాకుని రెండింటిని వేసుకుని దీన్ని కొంచెం సేపు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందాక మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా కరివేపాకు చట్నీని, దాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ మనం ఈ ఫ్రై చేసుకున్న తిరగమాత ఉంది కదా, తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని ఇప్పుడు ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న చట్నీలోకి తిరుగుమాత అంతటిని వేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన కరివేపాకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా అంటే చాలా ఈజీ చేసుకోవటం. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో ట్రై చేసి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
అస్సలు మిస్ చేయొద్దండి. ఒకసారి మీరు ఇలా చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి 1 వీక్ వరకు మనము ఈ చట్నీ అయితే టేస్టీగా ఉంటుంది. అలానే దీంతో పాటు నేను కరివేపాకు కారం కూడా ఎలా చేయాలి అనేది నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఈ 2 రెసిపీస్ మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లో ఉండే వాటితోనే మనం ప్రిపేర్ చేసుకుంటాం కదా. ఈ వీడియో అయితే మీరు అస్సలు మిస్ అవ్వద్దు.
ఇడ్లీలో కానీ దోశలో కానీ రైస్లో కానీ దేంట్లో అయినా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో ఈ కారపొడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. కూరతో ఇంకా పనేమీ ఉండదు. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో ట్రై చేయండి. దానికోసం ముందుగా ఇలా కరివేపాకును తీసుకుని వాష్ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుని కొంచెం సేపు వాటర్ అంతా పోయేంత వరకు దీన్ని డ్రైగా ఎండపెట్టుకోండి. తర్వాత ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కూడా వేడైన తర్వాత దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ పచ్చెనపప్పును వేసుకోవాలి. ఇది మీరు ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. హైలో మాత్రం పెట్టద్దు. హైలో పెట్టారంటే మాడిపోతాయి. ఇలా పచ్చెనపప్పు వేసుకుని ఒక 2 to 3 minutes ఇది ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ మినపప్పును కూడా వేసుకోండి. మీరు అంతా ఈ మెజర్మెంట్ కరెక్ట్గా ఉండాలంటే ఒకటే స్పూన్ని యూజ్ చేసుకోండి. ఇలా 1 టేబుల్ స్పూన్ మినపప్పు కూడా వేసుకున్న తర్వాత ఇవన్నీ కొంచెం సేపు ఫ్రై అవ్వాలి. ఎందుకంటే మినపప్పు పచ్చెనపప్పు ఫ్రై అవ్వటానికి కొంచెం టైం పడుతుంది కదా. ఇలా ఫ్రై అయిన తర్వాత చూసారు కదా, సిమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోండి. హైలో మాత్రం పెట్టద్దు అసలు. ఇలా మినపప్పు పచ్చెనపప్పు అనేది ఫ్రై అయినాక దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాలను కూడా వేసుకోవాలి. ఇలా ధనియాలు కూడా వేసుకున్నాక దీంట్లోనే ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలి. ఇలా జీలకర్ర కూడా వేసుకున్న తర్వాత దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ మెంతులను కూడా వేసుకోవాలి. మెంతులు వేసుకోవడం వల్ల కరివేపాకు కారం అనేది టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. కంపల్సరీ మెంతులు అనేవి యాడ్ చేయండి, స్కిప్ మాత్రం చేయొద్దు. ఇలా మెంతులు కూడా వేసుకున్నాక ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోండి. చెప్పాను కదా, సిమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోండి, హైలో మాత్రం అసలు పెట్టద్దు. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు మంచిగా స్మెల్ వస్తుంది, ఇలా కలర్ చేంజ్ అవుతుంది. మీరు హైలో పెట్టారంటే తొందరగా వేగిపోతాయి, కలర్ కూడా చేంజ్ అయిపోయి మన కరివేపాకు కారం అనేది టేస్ట్ ఏ ఉండదు. అందుకని సిమ్లో పెట్టుకుంటే ఇలా మంచి కలర్ వస్తుంది. ఇలా కలర్ వచ్చిన తర్వాత దీంట్లోకి ఒక 15 ఎండుమిరపకాయలను వేసుకోండి. ఇలా అంటే మీ కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు అనేవి యాడ్ చేసుకోండి. 15 to 20 అయితే పడతాయి ఎండుమిరపకాయలు అనేవి. ఇలా ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాక దీన్ని ఒక 5 నిమిషాలు కొంచెం సేపు ఫ్రై చేసుకోండి. ఇలా ఎండుమిరపకాయలు కూడా ఫ్రై చేసుకున్నాక ఇందాక మనం కరివేపాకు చూపించాం కదా, అవి కరివేపాకు మొత్తం ఒలిస్తే 2 కప్పులు అయినాయి. ఇలా 2 కప్పులు కరివేపాకును కూడా దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ కరివేపాకు అనేది కొంచెం ఫ్రై అవ్వాలి.
కొంచెం సేపు దీన్ని కూడా ఇలా ఫ్రై చేసుకోండి. చూసారు కదా, చాలా ఈజీ కరివేపాకు కారం అనేది చేసుకోవటానికి. మీరు కరెక్ట్గా ఈ మెజర్మెంట్స్తో చేశారంటే కరివేపాకు కారం అనేది చాలా టేస్టీగా వస్తుంది. చెప్పాను కదా, కరెక్ట్గా 2 కప్పులకి 1 టేబుల్ స్పూన్ అన్నీ ఇలా ఈక్వల్ క్వాంటిటీ తీసుకున్నారంటే మీకు కారపొడి అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనకి కరివేపాకు అనేది ఫ్రై అయిపోయింది. దీన్ని కొంచెం సేపు స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి. ఈలోపు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి కొంచెం చిన్నులపాయలు వేసుకుని ముందుగానే దీన్ని క్రష్ చేసుకుని పెట్టుకోండి. ఇలా చిన్నులపాయలు కూడా క్రష్ చేసుకున్న తర్వాత ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకు ఉంది కదా, ఇప్పుడు ఆ కరివేపాకుని ఆ మిక్సీ జార్లోకి వేసుకుందాం. మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత దీంట్లోకి మనము ఒక లెమన్ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకోవాలి. ఇలా చింతపండు కూడా వేసుకున్న తర్వాత సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. సాల్ట్ కూడా వేసుకున్నాక దీన్ని మనం గ్రైండ్ చేసుకుంటే ఈజీగా మనకి కరివేపాకు కారం అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, మన కరివేపాకు కారం అనేది రెడీ అయిపోయింది. ఇది ఇడ్లీలో కానీ దోశల్లో కానీ, చెప్పాను కదా, వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారంటే ఇంకా కూరతో పనే ఉండదు. చూసారు కదండి, చాలా ఈజీ కదా. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో ట్రై చేసి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
ఎంతో సింపుల్గా కరివేపాకు కారం అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇంకెందుకు లేటు, ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. కరివేపాకుతో ఈజీగా 2 రెసిపీస్ అయితే మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, చాలా సింపుల్గా ఈజీగా అయిపోతాయండి. మీరైతే మిస్ కాకుండా ఈ వీడియో చూసి ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి.
కదండి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.